Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ప్రతి గురువారం సాయంత్రం మనం వింటున్న భక్తిరస ప్రధానమైన కార్యక్రమము సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి మనం అనేక రకాలైన కథలు చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఎందరికో షేర్ చేస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. శ్రీరామనవమి ఇక్కడే జరపండి అని బాబా ఎవరికి చెప్పారో, ఆ శ్రీరామనవమి ఎలా జరిగిందో ఈ కథలోకి వెళ్ళి అందరం తెలుసుకుందాం.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
మధుకర్ అనబడే భక్తుడికి ప్రతి సంవత్సరము శ్రీరామనవమి ఉత్సవం షిరిడిలోనే జరిపే అలవాటు ఉంది. అతను ఇలా చెప్పుకొచ్చాడు: ఆ రోజు నేను బాబాను అడిగి తీసుకున్న దుప్పటి కప్పుకుంటాను. దాంతోనే అన్ని ఉత్సవాలకు వెళ్ళి తిరిగి మూడవ రోజున ఇంటికి వస్తాను. 1937లో మధుకర్ షిరిడీకి పోవడానికి గాను అన్నింటినీ సిద్ధం చేసుకున్నాడు. అతడితో పాటు అతడి స్నేహితులు కూడా వస్తామని అన్నారు. కానీ ఈ విషయంలో బాబాకు ఇతరత్ర ఆలోచన ఉన్నట్లుంది. ఆ రోజు రాత్రి బాబా కలలోకి వచ్చి, నువ్వెందుకు షిరిడీ వస్తున్నావు? నేను ఇక్కడే ఉన్నాను కాబట్టి శ్రీరామనవమి ఇక్కడే జరపండి అన్నారు. మధుకర్ బాబా ఆజ్ఞకు తల వంచాడు. శ్రీరామనవమి అక్కడే జరపడానికి సన్నాహాలు చేశాడు. షిరిడీలో ఈ పండగ ఎలా చేసేవారో అలాగే అక్కడ కూడా చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎస్ఎన్ చపాకర్ పూణే నుండి వచ్చి తాను తులసి రామాయణం చదవడానికి అనుమతి ఇవ్వాలని కోరాడు. మధుకర్ ఆ మాటకు ఎంతో సంతోషించి శ్రీరామనవమి రోజున అలా చదవమని చెప్పాడు. నిజానికి చపాకర్కు కొద్ది రోజుల్లో శ్రీరామనవమి ఉన్నదని తెలియదు.
ఇటువంటిదే ఇంకొక సంఘటన ఏమిటంటే, మధుకర్ నివాసం ఉంటున్న సుశీల భవనంలోనే ఒక పోలీస్ ప్రాసిక్యూటర్ ఉంటున్నాడు. అతడు కూడా అదే రోజున గురుచరిత్ర చదువుతానని ముందుకు వచ్చాడు. గురుచరిత్ర అన్నది బాబాకు చాలా ఇష్టమైన గ్రంథం. అది అందరికీ వినపడేలా చదవమని బాబా ఎప్పుడూ చెబుతూ ఉంటారు. ఆ ప్రకారంగా పారాయణం ఉదయం 4 గంటలకు మొదలై సాయంకాలం 5 గంటలకు ముగిసింది. 11 మంది బ్రాహ్మణ దంపతులకు భోజనాలు పెట్టి దక్షిణ తాంబూలాలు అందజేశారు. ఈ కార్యక్రమం తరువాత ఒక ఇబ్బంది తలెత్తింది. ఆ భవనం మేడ మీద మిగతా భక్తులందరికీ భోజనాలు వడ్డిద్దామని అరిటాకులు పరిచారు. ఇంతలో అరిటాకులన్నీ పెద్ద గాలి వచ్చి ఎగిరిపోయాయి. పరిస్థితి అస్తవ్యస్తంగా తయారైంది. రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు అందరూ శ్రమపడగా కొంత అనుకూలం ఏర్పడింది. అప్పటికింకా 300 మంది భక్తజనం ఆకలితో ఉన్నారు. ఆ పరిస్థితి అంతా చూసిన మధుకర్ స్నేహితుడు రామారావు కొఠారి ఒక కొబ్బరికాయ బాబా ఫోటో దగ్గర పెట్టి ఎవరికీ ఇబ్బంది కలగకుండా కార్యక్రమం సజావుగా జరిగేటట్లు చేయమని, తాము ఏదైనా తెలియక తప్పు చేస్తే క్షమించమని బాబాను వేడుకున్నాడు. ఆ తరువాత 15 నిమిషాలకు గాలి తగ్గింది. అందరూ భోజనాలు చేసి వెళ్ళారు. ఈ లీలలోని విషయం ఏమై ఉంటుందని ఆలోచిస్తే బాబా మధుకర్కు ఇచ్చిన దుప్పటి ఒక రక్షణ కవచంలా ఉపయోగపడిందని తెలుస్తోంది. అయినప్పటికీ కొంతమేర ఎవరికైనా కర్మఫలం అనుభవించవలసి ఉంది కదా. బాబా ఆజ్ఞ మేరకే మధుకర్ ఈ ఉత్సవాన్ని తను నివసిస్తున్న ఇంటి దగ్గరే ఏర్పాటు చేశాడు. అయితే సుడిగాలి వచ్చి దాని ప్రతాపం చూపెట్టి వెళ్ళింది. దానివల్ల భోజనాలు 2 గంటలు ఆలస్యమయ్యాయి. కానీ సుడిగాలి రూపంలో వారి వారి కర్మ ఫలాల్ని కొంతమేర బాబాయే తగ్గించి వేశారు. తరువాత మధుకర్ స్నేహితుడు ప్రార్థన ప్రకారం చూస్తే చేసిన తప్పులకు పశ్చాత్తాపం పడడం కూడా మంచిదే అయింది. అందువల్లనే మిగిలిన భక్తులు భోజనాలు చేయగలిగారు. మధుకర్కు ఎటువంటి సందేహం లేకుండా బాబా తన ఇంట్లో ఉన్నారన్న నమ్మకం స్థిరపడింది. ఇంకా తన జీవితాన్ని నడిపించేది, రక్షించేది బాబా మాత్రమే అని తెలిసింది. ఇది శ్రీ సాయిలీలా పత్రిక నుండి గ్రహించబడింది.
అద్భుతమైన కథ అందరం విన్నాము, తరించాము. ఎక్కువ మందికి షేర్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి, మీ విలువైన కామెంట్ను కూడా చేయండి. మళ్ళీ వచ్చే గురువారం ఇదే సమయానికి సాయిబాబా యొక్క అద్భుతమైన లీలతో కూడిన కథతో మీ ముందుంటాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.